Pavan Kalyan గెలిస్తే గుండు కొట్టించుకుంటా అంటూ స్టార్ హీరోయిన్ సంచలన నిర్ణయం. వామ్మో, ఏంటి పవన్ కళ్యాణ్కి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా? ఇప్పుడు ఎక్కడ చూసినా సరే pawaer star pavan kalyan పేరు ఓ రేంజ్లో మారి మోగిపోతుంది. మరి ఏపీలో మరికొద్ది రోజుల్లోనే అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక ఈ క్రమంలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తమ పార్టీకి సంబంధించిన నేతలను సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. మరి మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈసారి సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ ఉండడం గమనార్హం. మరి ఇప్పటికే పలువురు స్టార్స్ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియా వేదికగా వీడియోస్ అయితే రిలీజ్ చేశారు. మరి పలువురు పరోక్షంగా ఏపీలో పవన్ కళ్యాణ్ గవర్నమెంట్ ఫామ్ అవబోతుంది అంటూ ధీమా వ్యక్తం కూడా చేస్తున్నారు. ఇక ఏపీ తలరాతను మారబోయే రోజు మరికొద్ది రోజుల్లోనే రాబోతుంది అంటూ హింట్ కూడా ఇస్తున్నారు. అయితే ఇలాంటి క్రమంలోనే pawaer star pavan kalyan అంటే బాగా పడి చచ్చిపోయే ఓ హీరోయిన్ సంచలన నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈసారి ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గనక గెలిస్తే గుండు కొట్టించుకుంటాను అంటూ మొక్కుకుందట. దీనికి సంబంధించిన వార్తను బాగా ట్రెండ్ చేస్తున్నారు జన సైనికులు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గెలిచేది తథ్యమని ఆ హీరోయిన్ గుండు కొట్టించుకోవడానికి కూడా రెడీగా ఉండమంటూ సజెస్ట్ చేస్తున్నారు. దీంతో అయితే సోషల్ మీడియాలో, సినిమా ఇండస్ట్రీలో, ఏపీ రాజకీయాల్లో, టాలీవుడ్ వర్గాల్లో కూడా ఈ న్యూస్ సంచలనంగా మారింది. జై pawaer star pavan kalyan. మీరు గనక పవన్ కళ్యాణ్ అభిమానులైతే తప్పకుండా ఒక లైక్ చేయండి.